ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు మే పద్దెనిమిది ఈరోజు శ్రీ వాసవి మాత కన్యాక పరమేశ్వరి మాత జయంతి ఉందన్నమాట నీకు ఒక పాట వాసవి మాత పాట చెప్తాను సరేనా వింటావా వింటావా ఓకేనా పాట వినాలి ఓకేనా సరేనా కన్యకా వైశ్యమాత వంద ఆయ వైశ్యమాత వంద పెనుగుండల వెలసివమ్మ నీ కన్నుల సైగలతోకాలను ఏమ భక్త కొరకు పెనుగుండల వెలసివమ్మ

കണ്ണു പണ്ടി തിവമ്മ നമോ വാസവാംബ നമോ കന്യകാമ്പ ആര്യവൈശമാനാലുണ്ടാ മുളൂർ പാട്ട ഓയ് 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 ഓയി పాట విన్నవా ఒకటి పాట విన్నావా లేదో చెప్ చెప్పాలి నానే తమ్ములు చిత్తల్లులు నిద్ర వస్తుందా రోమయితుంది ఆకలి అవుతుందా నిద్ర వస్తుందా చెప్పు పాయ నవ్వవా అయ్యా నవ్వవా macam never want bukan never oi oi ah kita mama ni pun lor acah ah ah eh saya said mama eh peer face lowa kita tolong luah kita dah luah mama kanji sushi mama kanji sushi 34 న్విక ఆకలా అక్కడ